హాయ్ అండి, మన ఆంధ్ర స్పెషల్ పూతరేకులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మేమైతే పూతరేకులు తీసుకోవడానికి atreyapuram వెళ్ళాము. అక్కడే కదండి చాలా ఫేమస్. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక లెవెన్ కిలోమీటర్స్. మేమైతే శ్రీ సాయి సూర్య పూతరేకుల షాప్కి వెళ్ళాము. ఇక్కడ చాలా ఎక్స్పోర్ట్ జరుగుతాయండి. అందరూ కూడా బిజీ బిజీగా ఉన్నారు పూతరేకులు తయారు చేయడంలో. వేడి వేడి నెయ్యి, కాజు, పిస్తాలు, బెల్లము, తాటి బెల్లం ఇవన్నీ దగ్గర పెట్టుకుని చేస్తున్నారు అందరూ. ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు చేయడంలో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ చాలా ఫ్రెష్గా చేస్తున్నారు. మేమైతే అన్ని రకాలు కూడా తీసుకున్నాము. ఇవి తాటి బెల్లం పౌడర్ అండి, నేను ఇప్పుడు చూపించేది. డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు నా చేతిలో చూపించేది ఫైవ్ హండ్రెడ్ అండి కాస్ట్. ట్వెల్వ్ ఉంటాయి అనమాట. ఇలా ప్యాక్ చేసి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఎవరికైనా చాలా బాగుంటుంది. వాళ్ళందరూ బాగా ప్రాక్టీస్ కదండి, భలే ఈజీగా చేసేస్తున్నారు. నెక్స్ట్ వీడియోలో ఎలా చేస్తున్నారు అనేది చూపిస్తాను. ఈ బాక్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్.